తిరిగి స్వాగతం. ఇక లోక్సభ ఎన్నికల నేపథ్యంలో నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో తాజా రాజకీయ పరిణామాలపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఇందూరుగా పిలిచే నిజామాబాద్ జిల్లాకు చారిత్రకంగానే కాదు రాజకీయంగానూ ఘన చరిత్ర ఉంది. కాంగ్రెస్ కంచుకోటగా ఉన్న ఈ పార్లమెంట్ నియోజకవర్గం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత కాంగ్రెస్ నుంచి చేదారిపోయింది. గులాబీ పార్టీ శకం ప్రారంభమైందని మురిసిపోతున్న తరుణంలో అనూహ్యంగా ఇక్కడ ప్రజలు కాషాయ జెండాను రెపరెపలాడించి బీజేపీకి మద్దతుగా నిలిచారు. ఇలా అనూహ్య ఫలితాలకు చిరునామాగా నిలుస్తూ ఉత్తర తెలంగాణలో రాజకీయంగా హాట్ సీట్గా గుర్తింపు పొందింది. నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో ఇప్పటివరకు పదిహేడు సార్లు ఎన్నికలు జరగగా పదకొండు సార్లు కాంగ్రెస్ విజయం సాధించగా టీడీపీ మూడు సార్లు, స్వతంత్ర అభ్యర్థి ఒకసారి విజయం సాధించారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత బీఆర్ఎస్ ఒకసారి, బీజేపీ ఒకసారి విజయం సాధించింది. ప్రస్తుతం ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ అధికారంలో ఉండగా ఈ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు కాంగ్రెస్, మరోసారి చేజెక్కించుకునేందుకు బీజేపీ, పూర్వ వైభవం పొందేందుకు బీఆర్ఎస్ వ్యూహాలు పన్నుతున్నాయి. సిట్టింగ్ ఎంపీగా ఉన్న ధర్మపురి అరవింద్ తనదైన శైలిలో ప్రచారం చేస్తూ మరోసారి ఇందూరు నియోజకవర్గంలో కాషాయ జెండాను రెపరెపలాడించేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. పదునైన ప్రసంగాలతో ప్రత్యర్థులపై విరుచుకుపడుతున్నారు. ఈసారి కూడా ఏమాత్రం తగ్గకుండా ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి బరిలోకి దిగిన బాజిరెడ్డి గోవర్ధన్ కూడా తనదైన శైలిలో ప్రచార వ్యూహాలను అమలు చేస్తున్నారు. కాంగ్రెస్ హవా కొనసాగుతున్న సమయంలోనే ధర్మపురి అరవింద్ తండ్రి ధర్మపురి శ్రీనివాస్ను ఓడించారు బాజిరెడ్డి గోవర్ధన్. తండ్రిని ఓడించిన చరిత్ర కలిగిన బాజిరెడ్డిని ఇప్పుడు కొడుకును కూడా ఓడించేందుకు వ్యూహాత్మకంగా బరిలోకి దించింది బీఆర్ఎస్ పార్టీ. బాజిరెడ్డి సైతం అరవింద్పై ఖచ్చితంగా విజయం సాధిస్తానని ధీమాతో ఉన్నారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో విజయంతో ట్రాక్ మీద వచ్చిన కాంగ్రెస్ ఈసారి ఖచ్చితంగా గెలిచి తీరాల్సిన ఎంపీ స్థానాల్లో నిజామాబాద్ నియోజకవర్గం పేరును కూడా చేర్చింది. అందుకే ఇక్కడ నుంచి బలమైన నేతను బరిలోకి దించేందుకు బాగానే కసరత్తు చేసింది. చివరికి అరవింద్తో పాటు బాజిరెడ్డికి పోటీ ఇచ్చే వ్యక్తిగా టి జీవన్ రెడ్డి పేరును ఖరారు చేసింది. జీవన్ రెడ్డిని బరిలోకి దించడం ద్వారా నిజామాబాద్ లోక్సభ ఎన్నికల్లో త్రిముఖ పోరు తప్పని పరిస్థితి నెలకొంది. దాదాపుగా పదిహేడు లక్షల మంది ఓటర్లున్న ఈ నియోజకవర్గంలో మహిళా ఓటర్ల సంఖ్య ఎక్కువ. బీడీ కార్మికుల సమస్యలతో పాటు గల్ఫ్ కార్మికుల సమస్యలు ఇక్కడ ఎన్నికలను ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఈసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో జగిత్యాల సభ వేదికగా ఎన్నికల సమర శంఖాన్ని పూరించారు. ఇచ్చిన మాట ప్రకారం పసుపు బోర్డు ఇచ్చామని, తెలంగాణకు మరెంతో చేయాల్సి ఉందంటూ నరేంద్ర మోదీ చేసిన ప్రసంగం మరోసారి బీజేపీ గెలుపుపై పార్టీ శ్రేణుల్లో నమ్మకాన్ని పెంచింది. ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న బాజిరెడ్డి గోవర్ధన్ కూడా తన గెలుపుపై ధీమాగా ఉన్నారు. గతంలో ఆర్మూరు, బాన్సువాడ, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాల శాసనసభ్యుడిగా గెలిచిన అనుభవం, ఆయా నియోజకవర్గాలు ప్రస్తుత నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోనే ఉండటం తనకు కలిసొస్తుందని బాజిరెడ్డి ధీమాగా ఉన్నారు. ప్రజల సమస్యలు తెలిసిన వ్యక్తిగా తననే మరోసారి ఎన్నుకోవటం ఖాయమని చెబుతున్నారు.
ఇక కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్న జీవన్ రెడ్డి సైతం తన గెలుపుపై ధీమాగా ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో అండగా నిలిచిన ప్రజలు లోక్సభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీకే మద్దతు పలుకుతారని చెబుతున్నారు జీవన్ రెడ్డి. ప్రధానంగా రైతు సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని, బోధన్ చక్కెర కర్మాగారాన్ని పునః ప్రారంభించేందుకు చర్యలు చేపడతానని, రైల్వే సేవలను మరింతగా అందుబాటులోకి తీసుకొచ్చేందుకు తన వంతు ప్రయత్నం చేస్తానని హామీ ఇస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండటం తనకు మరింతగా కలిసొస్తుందని జీవన్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి నిజామాబాద్ లోక్సభ స్థానాన్ని కైవసం చేసుకోవడంపై అటు బీజేపీ, ఇటు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ధీమాగా ఉన్నా గత కొన్నేళ్లుగా ఇక్కడ ప్రజల తీర్పు మాత్రం అంచనాలకు అందటం లేదు. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో వరుస విజయాలు సాధించి మూడోసారి గెలుపుపై ధీమాగా ఉన్న మధు యాష్కి గౌడ్ను ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఓడించారు. అంతేకాదు, తెలంగాణ సెంటిమెంట్తో రెండు వేల పద్నాలుగులో గెలిచిన ముఖ్యమంత్రి కూతురు కవితను సైతం రెండు వేల పంతొమ్మిదిలో ఓడించారు. ఇలా భిన్నమైన తీర్పుకు చిరునామాగా నిలుస్తున్న నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గంలో మరి ఈసారి ఏ పార్టీ జెండా రెపరెపలాడుతుందో చూడాలి. Bureau report, Doordarshan news.